వేలాది మంది విద్యార్థుల జీవితాలలో వెలుగులు నింపుతూ మరొక వైపు రాజకీయ రంగంలో అడుగులు వేశారు. విద్యార్థుల భవిష్యత్ మాత్రమే కాదు, ప్రజలందరి భవిష్యత్ కోసం బీజేపీలో చేరి అనతి కాలంలోనే ఆ పార్టీ సాంస్కృతిక విభాగానికి కన్వీనర్గా ఎన్నికయ్యారు. పులివెందులకు చెందిన దాసరి భానుప్రకాష్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీరు ఎంతవరకు చదువుకున్నారు?
Kadapa TV ఈరోజు అతి స్వల్ప కాలంలో కేవలం జర్నలిజం అనేటటువంటిది ఫ్యాషన్గా ఉన్న సమయంలో జర్నలిజం ఫ్యాషన్ కాదు ప్యాషన్ అనే ఒక నినాదంతో జర్నలిజాన్ని అణు అణువున తన రక్తంలో ఇను ఇనుమడింపజేసుకొని ప్రజా సంక్షేమం కోసం ప్రజల కష్టాలను, ప్రజా గళాన్ని తన ఛానల్ ద్వారా తెలియజెప్పేటటువంటి Kadapa TV ఛానల్ వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. నా పేరు దాసరి భానుప్రకాష్. నేను పులివెందుల వాస్తవ్యుని. మా తండ్రి గారు దాసరి రెడ్డి వెంకట సుబ్బయ్య పులివెందుల్లోని లయోలా డిగ్రీ కళాశాలలో జూనియర్ క్లర్క్గా ఆయన రిటైర్డ్ కావడం జరిగింది. నేను పులివెందుల్లో విద్యాభ్యాసం పూర్తి చేయడం జరిగింది. ఎంఎస్సి, ఎంఫిల్, బిఎడ్ నేను పూర్తి చేయడం జరిగింది. తర్వాత దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం పులివెందులో ఒక విద్యా సంస్థను ప్రారంభించడం జరిగింది. ఆ విద్యా సంస్థను ప్రారంభించే ముందు ప్రముఖ విద్యావేత్త అయినటువంటి శ్రీ చుక్కా రామయ్య గారి విద్యా సంస్థలో ఐదు సంవత్సరాలు పనిచేసి తర్వాత అనేక కార్పొరేట్ విద్యా సంస్థల్లో ప్రిన్సిపల్గా, అకాడమిక్ డైరెక్టర్గా, జోనల్ ఇన్ఛార్జ్గా వర్క్ చేసిన తర్వాత నా స్వగ్రామంలో ఒక విద్యా సంస్థను ఏర్పరిచి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఐఐటి విద్యను ఎందుకు అందించకూడదనే ఉద్దేశంగా పులివెందుల్లో మొట్టమొదటి ఐఐటి ఫౌండేషన్ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రముఖ విద్యా సంస్థగా ఉన్న మీరు బీజేపీలో ఎందుకు చేరాల్సి వచ్చింది సార్?
ఈరోజు స్వాతంత్రం సిద్ధించిన తర్వాత భారతదేశంలో భారతీయ సంస్కృతిని, భారతీయ సంప్రదాయాలను, అలాగే భారతదేశ సార్వభౌమాధికారాన్ని, అలాగే సౌభ్రాతృత్వాన్ని పరిరక్షించటంలో నిజాయితీగా, నిబద్ధతతో, అంకిత భావంతో భరత జాతి కీర్తించేటటువంటి పరిస్థితులను ఏర్పాటు చేసినటువంటి వ్యక్తులు భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోదీ గారితో పాటు అంతకుముందు ఉన్నటువంటి పెద్దలైనటువంటి అద్వానీ గారు, వాజ్పేయి గారు అందరూ కూడా ఈరోజు ఒక గొప్ప భారతావని ఏర్పాటులో నాంది పలికారు. కాబట్టి అలాంటి పార్టీలో చేరినట్లయితే తప్పనిసరిగా మనం జన్మించినటువంటి ఈ గడ్డకు న్యాయం చేసిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంగా మోదీ గారి యొక్క స్ఫూర్తితో ఈరోజు పులివెందుల్లో ఉన్నటువంటి మా నాయకుడు, భారతీయ జనతా పార్టీ ప్రస్తుత జిల్లా అధ్యక్షుడు అయినటువంటి శశిభూషణ్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో నేను భారతీయ జనతా పార్టీలో చేరటం జరిగింది. అలాగే చేరిన మొదటి ఏడాది నుంచి నన్ను భారతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ నన్ను చాలా గౌరవించింది. మొదటగా స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నాకు అవకాశం ఇచ్చారు. రెండవసారి స్టేట్ కల్చరల్ కన్వీనర్గా, మరోసారి మూడోసారి స్టేట్ కల్చరల్ కన్వీనర్గా నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. దానికి పార్టీకి ఎప్పుడూ కూడా నేను రుణపడి ఉన్నాను.
సార్, మరి భారతీయ జనతా పార్టీలో అనతి కాలంలోనే సాంస్కృతిక విభాగం రాష్ట్ర కన్వీనర్గా ఎన్నికయ్యారు. మరి ఆ ఎదగడానికి గల కారణాలు ఏమంటారు? ఏ ఏ అంశాలు మీకు దోహదపడ్డాయని అనుకుంటున్నారు?
ముందు నుంచి కూడా నేను విద్యా సంస్థ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా చిన్నారులను కేవలం మార్కులు సాధించే యంత్రాలుగా కాకుండా చిన్నారుల్లో ఉన్నటువంటి వివిధ కళల పట్ల, ఆటల పట్ల వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోయినప్పుడు మాత్రమే నిజంగా ఒక సంపూర్ణ సమగ్ర మూర్తిమత్వ వికాసం ఉన్నటువంటి చిన్నారులుగా తయారు చేయొచ్చు. ఎందుకంటే పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు పిల్లలు చదువు చదువు అని చెప్పేసి తల్లిదండ్రుల్లో కూడా పిల్లలను మార్కులు సాధించే యంత్రాలు ఉన్న పరిస్థితులు కల్పిస్తున్నారు తప్ప, అలాంటి నేపథ్యంలో చిన్నారుల్లో ఉన్నటువంటి కళను వెలికి తీయాలంటే తప్పనిసరిగా ఒక మంచి వేదిక కావాలి. ఆ వేదికను నేను దగ్గరగా చిన్నారులు చాలా రకాల పోటీ పరీక్షల్లో, అంటే ప్రత్యేకించి ఈ సాంస్కృతిక పోటీలలో మధ్యప్రదేశ్లో భోపాల్లో జరిగినటువంటి జాతీయ బాలరంగ్ ఫెస్టివల్లో మా చిన్నారులకు జాతీయ స్థాయిలో మూడో స్థానం వచ్చిందనమాట జానపద విభాగంలో. అలాగే జైపూర్, తర్వాత పంజాబ్లో ఉన్నటువంటి ఫిల్లోర్ అనే ప్రాంతంలో జరిగినటువంటి United Schools Organisation of India అనేటువంటి ఒక జాతీయ స్థాయి సాంస్కృతిక పోటీల్లో, అలాగే ఇటీవల కాలంలో జరిగిన మేఘాలయలో జరిగినటువంటి సాంస్కృతిక పోటీల్లో కూడా మా చిన్నారులకు ద్వితీయ, తృతీయ స్థానాలు, ఇలా ప్రతి చోట కూడా సాంస్కృతిక విభాగంలో చిన్నారులు చూపించేటువంటి ప్రతిభ నిజంగా చిన్నారులు చదువుతో పాటు వారి యొక్క నిజ జీవితంలో భారతీయ సంస్కృతిని, భారతీయ సంప్రదాయాలను గౌరవించేటటువంటి పరిస్థితులు ఉత్పన్నం అవ్వటం దగ్గరగా చూశాను. కాబట్టి ఈ విభాగం నాకు మనసుకు నచ్చినటువంటి విభాగం. అలాగే ఈ విభాగం ద్వారా భారతీయ సంస్కృతిని పరిరక్షించేటటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీలో నేను చేయగలనే నమ్మకాన్ని గుర్తించినటువంటి పార్టీ నాకు ఈ బాధ్యతను అప్పగించడం జరిగిందమ్మా.
అలాగే సార్, మరి ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పులివెందుల నుంచి మీరు కూడా భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. మరి అక్కడ కూడా విద్యా సంస్థలు అనేవి ఉన్నాయి. మరి వాటి నుంచి ఏమైనా ఇబ్బందులు మీరు ఎదుర్కొనే ఎదుర్కొన్నారా?
ఎప్పుడు లేదమ్మా. ఎందుకంటే పూర్వీకులందరూ కూడా దాదాపు వంద సంవత్సరాల పైనుంచి కూడా మా పూర్వీకులందరూ కూడా అక్కడే పుట్టి పెరిగారు. ఇంకొక మోరోవర్ ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే మా గ్రాండ్ ఫాదర్ అంటే మా నాన్నగారి తండ్రి గారు అయినటువంటి దాసరి వెంకట సుబ్బన్న వైఎస్ కుటుంబంలో ఉన్నటువంటి భారతి మేడం వాళ్ళ తల్లిగారైనటువంటి సుగుణమ్మ గారికి, వైఎస్ ప్రకాష్ రెడ్డి గారికి, వీరందరికీ కూడా గురువుగా ఉన్నారు. వాళ్ళల్లో గురుత్వం అనేటటువంటిది ఉన్న కారణంగా మా తండ్రి గారు కూడా ఆ వారు ప్రారంభించినటువంటి లయోలా డిగ్రీ కళాశాలలో మా తండ్రి గారు కూడా జూనియర్ అసిస్టెంట్గా పనిచేయడం జరిగింది. ఏనాడు కూడా ఈ విద్యా సంస్థ నడవటంలో నాకు ఎక్కడే కానీ ఎటువంటి అంతరాయం వాళ్ళ నుంచి కలగలేదు. అలాగే నేను చేసేటటువంటి ప్రతి కార్యక్రమంలో అందరినీ కలుపుకుపోయేటటువంటి తత్వం నాలో ఉండటం వలన నేను పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరిలో తలలో నాలుకలా ఒక చక్రానికి ఇరుసులాగా ఎలా అవసరం ఉంటుందో అలాంటి పాత్ర పోషిస్తున్న ఉన్నందువల్ల నాకు ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తలేదమ్మా.
సార్, మరి చిన్ననాటి నుంచి వైఎస్ కుటుంబానికి దగ్గరగా ఉండే మీరు వైకాపాలో కాకుండా బీజేపీలో ఎందుకు చేరాల్సి వచ్చింది?
అమ్మా, ఈరోజు ప్రాంతీయ పార్టీలకు జాతీయ పార్టీలకు ఒక చాలా అంతరం ఉంది. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలు కేవలం ఒక ప్రాంతానికి పరిమితమై ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఆశయాలకు అనుకూలంగా పనిచేయటం మొదలు పెడతాయి. కానీ జాతీయ పార్టీ అనేటటువంటిది జాతీయ అవసరాలను దృష్టిలో పెట్టుకొని, దేశం యొక్క సమగ్రతను దృష్టిలో పెట్టుకొని, దేశ రక్షణను దృష్టిలో పెట్టుకొని, దేశం యొక్క సార్వభౌమాధికారాన్ని పెంపొందించాలంటే తప్పనిసరిగా ఒక జాతీయ పార్టీ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ప్రత్యేకించి ఈరోజు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు అధికారం చేపట్టిన తర్వాత, స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఎన్నడూ చూడని విధంగా ప్రతి రంగంలో, వ్యవసాయ రంగంలో కావచ్చు, పారిశ్రామిక రంగంలో కావచ్చు, విద్యా రంగంలో కావచ్చు, శాస్త్ర సాంకేతిక రంగంలో కావచ్చు, ఆర్థిక రంగంలో కావచ్చు, ప్రతి విభాగంలో కూడా ఈరోజు దేశం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. అలాగే దేశ రక్షణ విభాగంలో మునుపెన్నడూ లేని విధంగా ఈరోజు భారతదేశం ఆర్థికంగా ఎదిగి ఐదవ స్థానంలో ప్రపంచంలో చేరిందంటే దానికి గల ముఖ్య కారణం మన యొక్క ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి యంత్రాంగం అని నేను చెప్పదలుచుకున్నాను. ఆ కారణంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి నేను ప్రవేశించడం జరిగింది. అంతేకాకుండా భారతదేశంలో మునుపెన్నడూ లేనటువంటి గొప్ప పరిపాలన ఈరోజు ప్రజారంజకమైన పరిపాలన ఈరోజు నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో మీరు చూడొచ్చు. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఈరోజు కాంగ్రెస్ హయాంలో మీరు చూసినట్లయితే గతంలో ఎన్ని బాంబ్ బ్లాస్టులు జరిగాయి, ఎన్ని కుంభకోణాలు జరిగినాయి. కానీ నరేంద్ర మోదీ గారి పరిపాలనలో ఒక్క బాంబ్ బ్లాస్ట్ కానీ, మోదీ గారి పరిపాలనలో మోదీ మోదీ గారి పరిపాలనా దక్షత ఏ రేంజ్లో ఉందంటే కన్నా ఏనా ఒక్క స్కామ్ ఇంతవరకు జరగలేదు. అది ఒక క్లియర్ గవర్నెన్స్ ఉన్నటువంటి స్వచ్ఛమైన సుపరిపాలన అందించేటువంటి మోదీ గారి సారథ్యం వలన ఈరోజు మాలాంటి యూత్ అందరూ కూడా ప్రేరేపితమై ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి ప్రవేశించడం జరిగింది.
అలాగే సార్, మరి భారతీయ జనతా పార్టీ కూటమిలో చేరడం వల్ల మరి మీరు పులివెందుల నుంచి పోటీ చేసే అవకాశాన్ని ఏమైనా మిస్ అవుతున్నాను అని భావిస్తున్నారా?
నిజమండి, ఎందుకంటే తప్పనిసరిగా ప్రతి పార్టీలో ఉన్న కార్యకర్తకు పార్టీ సరైన కాలంలో గుర్తించి కొన్ని అవకాశాలు ఇస్తుంటుంది. అలాగే భారతీయ జనతా పార్టీలో తప్పనిసరిగా ఒకవేళ కూటమి ఏర్పాటు కా కాకపోయి ఉన్నట్లయితే తప్పనిసరిగా పులివెందుల భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా తప్పనిసరిగా మా రాష్ట్ర అధ్యక్షురాలు అయినటువంటి పురంధేశ్వరి గారి చల్లని ఆశీస్సులతో, మా జిల్లా అధ్యక్షుడు శశిభూషణ్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఆయన నన్ను వెన్నంటి ఉండి నాకు రాజకీయ గురువుగా ఉన్న కారణంగా ఆయన యొక్క ఆశీస్సులతో తప్పనిసరిగా నాకు భారతీయ జనతా పార్టీ పులివెందుల అభ్యర్థిత్వం ఖరారయ్యేది. అయినా కూడా నాకు ఎటువంటి డిసప్పాయింట్మెంట్ లేదు. ఎందుకంటే జాతీయ స్థాయి నాయకత్వం ఏదైతే రాష్ట్ర స్థాయి నాయకత్వానికి ఆదేశాలు జారీ చేస్తుందో, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ భవితవ్యాన్ని నిర్ధారించడంలో ఏదైతే రా జాతీయ నాయకత్వం ఒక డైరెక్షన్స్ ఇస్తుందో దాని ప్రకారంగా ఒక నిజమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా పార్టీ అధిష్టానం ఏదైతే నిర్ణయం తీసుకుంటో దాన్ని శిరోధార్యంగా భావించి పార్టీతో మమేకమై పార్టీ యొక్క ఎదుగుదలకు ప్రయత్నం చేయటమే మా ప్రథమ కర్తవ్యం తప్ప మరొకటి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు మొట్టమొదటి దేశం, తర్వాత పార్టీ, తర్వాత వ్యక్తి సంబంధించిన వ్యక్తిగతం. కాబట్టి తప్పనిసరిగా దేశం ముందు కావాలి మాకు. దేశం సంబంధించినటువంటి పరిస్థితులు, దేశ పురోగతి, అలాగే దేశం సంబంధించినటువంటి అభివృద్ధి సంబంధించిన అంశాల పట్ల మాత్రమే మేము మొదటి ప్రయారిటీ ఇస్తాము. రెండో ప్రయారిటీ మా పార్టీ. మాకు పార్టీ కన్న తల్లి లాంటిది. మా కన్న తల్లి ఏ విధంగానైతే బిడ్డ సంబంధించిన బాగోగులు చూసుకుంటుందో అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర స్థాయి నాయకత్వం కావచ్చు, దేశీయ నాయకత్వం కావచ్చు, కార్యకర్త ఈ దేశానికి ఎలా ఉపయోగపడాలి, కార్యకర్త సమాజానికి ఎలా ఉపయోగపడాలి అనేటటువంటి విషయంలో ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారంగా మేము ముందుకెళ్తామండి.
అలాగే సార్, మరి రాష్ట్రంలో కూటమి విజయావకాశాలు ఎంతవరకు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
మీరు ఒకసారి గత విజయాల యొక్క విశ్లేషణ చూసినట్లయితే భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే ఆ స్థానికంగా ఉన్న ప్రాంతీయ పార్టీలతో కలిసి ఎన్నికలను ఎదుర్కొన్న పరిస్థితులు మీరు గమనించినట్లయితే తప్పనిసరిగా విజయ పంత్ విజయ పంథాలు, విజయపు మార్గంలో పయనించినటువంటి దాఖలాలు మీకు కనిపిస్తాయి. ప్రత్యేకించి ఇప్పుడున్న పరిస్థితులు తీసుకున్నట్లయితే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రపంచంలోనే గొప్ప నాయకత్వ పటిమ కలిగినటువంటి మేధావుల్లో, నాయకుల్లో మోదీ గారిని ప్రథమ స్థానంలో నిలపడం జరిగింది. మీరు బాగా గమనించినట్లయితే ఈరోజు విశ్వవ్యాప్తంగా ప్రతి దేశంతో శత్రు దేశాలు కూడా భారతదేశాన్ని హక్కున చేర్చుకునేటటువంటి విదేశీ వ్యవహారాల శాఖ ఈరోజు మోదీ గారి నాయకత్వంలో ఉంది. మీరు బాగా గమనించినట్లయితే ఈరోజు అబుదాబీలో కూడా భారతదేశం సంబంధించినటువంటి సంప్రదాయాలను, సంస్కృతిని ప్రతి ప్రతిబింబించే హిందూ దేవాలయాలను నిర్మించారంటే అది లౌకిక వాదానికి భారతదేశం కట్టుబడి ఉంది అనే దానికి మోదీ గారి సారథ్యంలో ఉన్నటువంటి ఒక మంచి ఉదాహరణగా చెప్పచ్చు. అలాగే దశాబ్దాల కాలం నుంచి నిలిచిపోయినటువంటి రామ జన్మభూమి నిర్మాణం విషయంలో కూడా మీ అందరికీ బాగా తెలుసు. ఒక్క రక్తపు బిందువు కూడా కింద పడకుండా ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి చారిత్రాత్మక తీర్పుతో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా ఈరోజు రామ జన్మభూమి సంబంధించిన రాముడి భవ్య రామ మందిర కొలువులో అందరూ భాగస్వాములు కావటం జరిగింది. మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ నిర్ణయాన్ని స్వాగతించడం జరిగింది. అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా ఈరోజు కాశ్మీర్ భారత్లో అంతర్భాగం అని చెప్పేసి ప్రతి భారతీయుడు తన గుండెలపైన చేయి వేసుకొని గట్టిగా నినదించేలా ఈరోజు మోదీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేటువంటి అధికరణ ద్వారా ఈరోజు అక్కడ నుండి లాల్ చౌక్లో భారతీయ జెండా రెపరెపలాడించడం వెనుక మోదీ గారి యొక్క సాహసం, మోదీ గారి యొక్క దేశభక్తి, మోదీ గారి నిబద్ధత దేశం యొక్క ఎదుగుదలలో మీరందరూ బాగా చూడొచ్చు.
ఓకే సార్, మరి చివరిగా ఒక్క ప్రశ్న, భారతీయ జనతా పార్టీ ప్రజలకు మీరు చెప్పబోయే అంశాలు, సూచనలు ఏంటి?
ఈరోజు ప్రతి పార్టీ కూడా కుటుంబ నేపథ్యం ఉన్నటువంటి పార్టీలు అవతరిస్తున్నాయండి. దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే తండ్రి తర్వాత కుమారుడు, కుమారుడు తర్వాత అతని నెక్స్ట్ వారసుడు ఎవరు, లేదా తండ్రి తర్వాత కుమార్తె, కుమార్తె తర్వాత నెక్స్ట్ వారసురాలు ఎవరు, ఇలా వెళ్తున్నాయి తప్ప నిజంగా దేశం పట్ల అంకిత భావంతో వ్యక్తిగత పూజ లేకుండా, వ్యక్తి పూజ లేకుండా ప్రతి క్షణం దేశం కోసం అహర్నిశలు పని చేయాలనేటువంటి సంకల్పం ఉన్నటువంటి నాయకులు కొరవడిన నేపథ్యంలో ఒక చిన్న చాయ్వాలా, ఒక చిన్న సాధారణ కుటుంబం నుంచి వచ్చినటువంటి బిడ్డ ఈరోజు దేశ ప్రధాని అయి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నరేంద్ర మోదీ గారు ఒక చాయ్వాలాగా ఉండి తన జీవితాన్ని ప్రారంభించి అట్టడుగు స్థానం నుంచి ప్రపంచమే గర్వించే నాయకుడిగా ఎదగడానికి ఎంత గొప్ప కృషి చేశారు. ఒకసారి చూడండి, ఎవరు కూడా రాత్రికి రాత్రి గొప్ప నాయకులు కాలేరు. తప్పనిసరిగా వారు ప్రతి క్షణం వారి యొక్క ఆలోచన ప్రజా సంక్షేమం కోసం, ప్రతి క్షణం వారి ఆలోచన కుటుంబం యొక్క ఎదుగుదల కాకుండా తను నివసించేటటువంటి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల అభివృద్ధి కొరకు, వాళ్ళ ఆశయాల కొరకు, వారి ఆకాంక్షల కొరకు ఎప్పుడైతే నిజాయితీగా ఉంటాయో తప్పనిసరిగా సమాజం అలాంటి వ్యక్తులను ఆదరిస్తుంది. ఆ వ్యక్తులు దినదిన ప్రవర్తమానం చెంది అట్టడుగు స్థాయి నుంచి తప్పనిసరిగా సమాజంలో మంచి గుర్తింపుతో వాళ్ళ జీవితాన్ని ప్రారంభించి దేశం గర్వించేటటువంటి నాయకులుగా ముందుకు సాగటంలో ఎటువంటి అనుమానం ఉండదు. కాబట్టి తప్పనిసరిగా దేశం కోసం కష్టపడే అలాంటి పార్టీ కోసం మనం అందరము ముందుకు సాగాలి. అలాంటి గొప్ప మేధావులతో చేయి కలిపినట్లయితే తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ అనేది ఒక ఒక పార్టీ, ఒక రాజకీయ పార్టీ కాకుండా భారతదేశం కోసం రాత్రింబవలు, భారతదేశ అభివృద్ధి కోసం రాత్రింబవలు శ్రమించేటటువంటి ఒక గొప్ప పార్టీగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని, అలాంటి జాతీయ పార్టీలతో ఇప్పుడున్నటువంటి నవతరం యువతరం చేతులు కలిపి వారి వారు అడుగులు ఆ పార్టీ వైపు వేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
Thank you sir.
Thank you very much అమ్మా.
చూశారు కదండి, సాంస్కృతిక విభాగం రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి దాసరి భానుప్రకాష్ గారితో ముఖాముఖి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మరో ముఖ్య నేతతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.